ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక, ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలిగించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ఈ సరస్వతి నది పుష్కరాలకు సంబంధించినటువంటి శాంతి కార్యక్రమాలు కావచ్చు, పుష్కర నదీ తీరాన పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి విరాళాలను గాను కార్యక్రమాలను గాను ములుగు వారు, ములుగు కుటుంబీకులు ఎవ్వరూ జరిపించరు. ఎవరైనా మిమ్మల్ని డొనేషన్స్ కార్యక్రమాలు చేస్తామన్నట్లయితే అవి సైబర్ క్రైమ్స్ కిందకు వస్తాయన్న విషయాన్ని గ్రహించండి. నమ్మించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ములుగు వారు ఎప్పుడు పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలను జరిపించరు, ఇది గ్రహించి మెలగండి. కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలను మాత్రమే మా ఆధ్వర్యంలో నిర్వహిస్తాము, శైవ క్షేత్రంలో మాత్రమే జరిపిస్తాము, ఇది గ్రహించి మెలగండి. వివరాల కోసం nine eight four nine four five three double four nine, nine double four zero nine two double seven nine five ని సంప్రదించండి. Swathi herbals dot com, subhatithi dot com ద్వారా విషయాలను తెలుసుకోగలరు. కన్యారాశి వారికి వృత్తి నిమిత్తం కీలకమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. ఇంటికి సంబంధించినటువంటి రిపేర్లు, రెనోవేషన్ల బాధ్యతల్లో కాస్తంత చికాకు కలిగించే అంశాలే ఎక్కువగా ఏర్పడతాయి. కింది స్థాయి పరిచారకులు, పనివాళ్లు సకాలంలో పని చేయకపోవడం, మీ అభిష్టం మేరకు వాళ్ళవి తయారు చేయలేకపోవడం కాస్తంత ఇబ్బంది కలిగించే మార్పులకు కారణమవ్వచ్చు. కొంతకాలం టెంపరీగా ఆపేసి మళ్ళీ పునర్ప్రయత్నాలు చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలలో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఎక్కువ శాతము కాస్తంత నిరాశ చెందే అంశాలే ఎక్కువగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య నిమిత్తం జాగ్రత్తలు అవసరం.
ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబ పరమైనటువంటి కొన్ని నూతన బరువు బాధ్యతలను స్వీకరించగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ధనాదాయ విషయాలలో, ఆర్థిక పరమైనటువంటి అంశాలలో మంచి పట్టుదల కలిగి ఉంటారు. కఠినంగా క్రమశిక్షణగా మెలిగితేనే భవిష్యత్తులో పిల్లలకి ఏమైనా దాచగలుగుతాము, వాళ్ళ భవిష్యత్తుకి మన ధనం ఉపయోగపడుతుందన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. కొంతమందిని చేరదీయకూడదు, కొంతమందికి అభయహస్తం ఇవ్వకూడదు, మన పరిస్థితి ఏదో మనం చూసుకొని మెలగాలన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య ఇది ఘర్షణకు కారణమయ్యే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ వ్యాపార ప్రదేశాలలో భద్రత విషయంలో కాస్తంత అప్రమత్తంగా ఉండండి. వస్త్ర వ్యాపారస్తుల కాలం అనుకూలంగా ఉంటుంది. బంగారం క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. బ్యాంకింగ్ ఉద్యోగాలు, ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగాలలో ఏ ఉద్యోగాన్ని ఎంపిక చేసుకోవాలన్న ఆలోచనలు కాస్తంత తకమికగా ఉంటాయి. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో భూత ప్రేత యంత్రాన్ని ఉంచి త్రిశూల్ పౌడర్తో ప్రతిరోజు ధూపం వేయండి. ఎవరైనా ఏదైనా చేసినటువంటి ప్రయోగాలైనా వీటి ద్వారా అవి వెనక్కి వెళ్ళిపోతాయి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.